ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కోస్గిలో జరిగిన సభలో మాట్లాడిన మాటల్ని బట్టి ఈ నెల 29 నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల తీరుతెన్నుల గురించి మనం ఒక కంక్లూజన్ రావచ్చు, ఒక అంచనాకు రావచ్చు. ఆయన పదే పదే కేసీఆర్ అసెంబ్లీకి రమ్మంటున్నాడు. కోస్గి సభలో కూడా ఆయన అదే ఛాలెంజ్ విసిరాడు. కేసీఆర్ రాడనే సంగతి తెలిసి ఆయన ఛాలెంజ్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కేసీఆర్ను మేమే రావద్దన్నాము, ఆయన వచ్చి అవమానపడతాడా? ఆయన ఒక జాతీయ స్థాయి నాయకుడు, ఆయన ఒక గొప్ప ఏమంటాం గొప్ప నాయకుడు, ఆయనకున్న తెలివితేటలు ఇంకెవరికి లేవు, ఆయనకున్న మేధో సంపద మరొకరికి లేదు, ఆయన ఒక విజ్ఞాన ఖని. ఆయన వచ్చి చిల్లర మల్లరగాళ్ళతోటి ఆయన ఏమి మాట్లాడతాడు? అసెంబ్లీలో అంతా కూడా షాడిస్టులు ఉన్నారు కనుక మేమే చెప్పాము రావద్దని అని గతంలో కేసీఆర్ చెప్పాడు. సో కేసీఆర్ ప్రయోజనాలు, కేసీఆర్ స్వార్థం కేసీఆర్కి ఉంది. పాపం ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి పాపం. ఆయన బాధ ఏంటంటే వాళ్ళకి కేసీఆర్ వచ్చాడు అనుకుందాం అసెంబ్లీకి, సో కేసీఆర్ సెంట్రిక్గా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, లేకపోతే ఇంకొక ప్రశాంత్ రెడ్డిని, ఇంకొకరిని పెద్దగా మీడియా కూడా వాళ్ళ వైపు వెళ్ళే అవకాశం తక్కువ, లేదా వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వడం కూడా తక్కువ మీడియా. కేసీఆర్ వస్తే, కేసీఆర్ ఇప్పటిదాకైతే రాలేదు, దాదాపు సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు ఈ మధ్య ఆయన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి హాజరైన సందర్భంలో చేసిన వ్యాఖ్యలైతే కొంత అంటే ఆయన రావచ్చునేమో అనే అనుమానం కలిగే విధంగా ఉన్నాయి. ఆయన ఏమంటే నేనే దిగుతా స్వయంగా రంగంలోకి అన్నాడు. ఈ స్వయంగా రంగంలోకి దిగే వ్యవహారం అసెంబ్లీకి రావడమా, లేకుంటే పార్టీ వ్యవహారాలను చక్కదిద్దడం కోసమా? పార్టీ తీవ్ర సంక్షోభానికి గురైన సంగతి తెలుసు. పార్టీలో అంతర్గతంగా ఆ కేసీఆర్ కుటుంబంలో సంక్షోభం ఎట్లా కొనసాగుతోందో, పార్టీలో ఎట్లా క్రైసిస్ కొనసాగుతోందో మనందరికీ తెలిసిన సంగతే. కొత్తగా మనం దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు. కవిత ఎపిసోడ్ ఇదంతా గమనిస్తున్నాం. అయితే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఎట్లా జరగబోతున్నాయి? 29 నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ రేవంత్ రెడ్డి మధ్య భీకర యుద్ధం జరిగితే అది చూడాలన్న ఉత్సాహం చాలామందిలో ఉంది, చాలామంది ప్రజల్లో నిజంగానే ఉంది. ఎవరు గెలుస్తారు? వాదన పటిమలో ఎవరు గెలుస్తారు? కేసీఆర్ గెలుస్తాడా లేకపోతే రేవంత్ రెడ్డి గెలుస్తాడా? ఎవరి వాదన ఏంటి? ఎట్లా ఉండే అవకాశం ఉంది? అంటే ప్రజలకు ఎవరు ఎట్లా కమ్యూనికేట్ చేసే అవకాశం ఉంది? ఇందులో ప్రధానంగా దక్షిణ తెలంగాణకు చెందిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఉంది. అండ్ ఇంకా ఇరిగేషన్ రంగంలో కేసీఆర్ హయాంలో నిర్లక్ష్యానికి గురైన ప్రాజెక్టులుగా చెప్పే కల్వకుర్తి, నెట్టెంపాడ్, కోయిల్ సాగర్, ఇతరత్ర అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఉన్నాయి ఇవన్నీ.
ఈ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాన్నే ప్రధాన ఎజెండాగా తీసుకుంటోంది ఈ సమావేశాలు. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ప్రభుత్వం. సో ఇప్పుడు దీనికి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు కనుక ఉంటే, అంటే కేసీఆర్ రాకపోతే వీళ్ళు కేసీఆర్ తరపున వీళ్ళు వాదిస్తారు, బీఆర్ఎస్ తరపున వీళ్ళు వాదిస్తారు, బీఆర్ఎస్ శాసనసభ పక్షం తరపున వీళ్ళిద్దరు ప్రధాన వక్తలుగా ఉండే అవకాశం ఉంది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కౌంటర్ చేయడానికి వీళ్ళిద్దరూ హోరాహోరీగా ఆయనతో తలపడే అవకాశం ఉంది. కానీ ఆ సన్నివేశం వేరు. కేటీఆర్ రేవంత్ రెడ్డితో పోరాడినా, హరీష్ రావు రేవంత్ రెడ్డితో పోరాడినా ఆ సన్నివేశం వేరు. అందులో పెద్దగా మనకు మజా రాకపోవచ్చు, అందులో మనకి ఎవరికి ఆశించిన కిక్కు రాకపోవచ్చు. అదే కేసీఆర్ వస్తే మాత్రం ఖచ్చితంగా కిక్ వస్తుంది. నేను మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను, కేసీఆర్ క్రియాశీల రాజకీయాలకు వస్తేనే అదొక కిక్కు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాజకీయాలకు. అది చూడండి, మొన్న వచ్చాడు తెలంగాణ భవన్కు వచ్చి ఆ సమావేశంలో పాల్గొని మళ్ళీ మీడియా కాన్ఫరెన్స్లో పాల్గొన్నప్పుడు ఆ చేసిన వ్యాఖ్యలు, వాటితో వచ్చిన టెంపరేచర్ పాలిటిక్స్లో ఇవన్నీ గమనిస్తున్నాం. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే దానికి మరింత ఆజ్యం పోశాడు. కమాన్ అంటున్నాడు ఆయన, రోడ్ల మీద మాట్లాడడం కాదు, రా అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి వాదించు, నీ వాదన ఏందో నా వాదన ఏందో, లేకపోతే మా ప్రభుత్వ వాదన ఏందో మేము చెప్తాం, ప్రజలకు చెప్తాం. మీరు ఏం చేస్తారు? ఆ 10 ఏళ్ల పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి ఏం ఒరగబెట్టారు, లేకపోతే పెండింగ్లో ఉన్న పలు ప్రాజెక్టులకు ఈ మొత్తంగా సౌత్ తెలంగాణకు సంబంధించి like Srisailam left bank canal కావచ్చు, ఇటువంటి అన్నీ నేను చెప్పిన ప్రాజెక్టులు. మరి ప్రధానంగా Palamuru Rangareddy lift irrigation scheme PRLS అంటాం. దీనికి సంబంధించిన విషయంలో, అంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో ఒక అటాక్ చేసే అవకాశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా హోంవర్క్ చేస్తున్నాడు. అండ్ అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రెజెంటేషన్ కూడా ఆయన ఇవ్వదలుచుకున్నాడు. ఆ ప్రెజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఏ ప్రాజెక్టు, దాని స్టేటస్ ఏంటి, ఎప్పుడు ప్రారంభమైంది, ఎందుకు నిర్లక్ష్యానికి గురైనాయి, ఆ ప్రాజెక్ట్ ఎందుకు నిర్లక్ష్యానికి గురైంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్తో పాటు ఆయన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది ఇది అసెంబ్లీలో. సో కేసీఆర్ వస్తే మినహా దానికి అసెంబ్లీ సమావేశాలకు ఒక ఊపు రాదు. మనం ఎన్ని మాట్లాడుకున్నా ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఆయన తన సమవుజ్జిగా భావించాడు, అసలు లెక్కలేక తీసుకోడు. ఇంత లేడు అంత లేడు, లేకపోతే 3 అడుగులు లేడు, మోకాలు ఎత్తు లేనివాడు కూడా మాట్లాడతాడా అని గతంలో మాట్లాడాడు కేసీఆర్. అది ఎవరి గురించి మాట్లాడారో మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు.
ఆయన దృష్టిలో రేవంత్ రెడ్డి అనే నాయకుడు అసలు ముఖ్యమంత్రి కాదు, ఇంకా చెప్పాలంటే వార్డు మెంబర్ కూడా కాదు. ఇక్కడ ప్రజలేమో ఒక జడ్జిమెంట్ ఇచ్చి, వర్డిక్ట్ ఇచ్చి, తీర్పునిచ్చి కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చారు. వీళ్ళనేమో అపోజిషన్లో పెట్టారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, 2 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడు జరుగుతున్న సమావేశాల్లో, ఈ అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో కేసీఆర్ హాజరు కావాలి. కేసీఆర్ స్వయంగా రంగంలో దిగుతారన్నాడు కనుక ఆయన హాజరై, ఒకవేళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన మరెవరైనా మంత్రులు కానీ వాళ్ళు చెప్పే వాదనలో నిజం లేకపోతే కేసీఆర్ ఆధారాలతో సహా చెప్పాలి. ఏ రకంగా, ఎట్లా, ఎందుకు జరిగింది, ఎందుకు పెండింగ్లో పడింది ఆ ప్రాజెక్టు, ఏం జరిగింది అప్పుడు అనేది చెప్పాలి. కానీ ఇక్కడ మనం చూస్తుంటే రేవంత్ రెడ్డి వైఖరిని బట్టి అయితే బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లో పడుతున్నట్టుగా కనబడుతోంది. ఎందుకు ఈ మాట నేను స్పష్టంగా చెప్పగలంటే, ఉదాహరణకు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు సంబంధించిన వ్యవహారంకి వస్తే దానిపై చాలా కేసులు పడ్డాయి, రకరకాల కేసులు చాలామంది వేశారు. అంటే పర్యావరణ పరమైన, పర్యావరణ సంబంధిత ఇది పర్మిషన్స్ అవి రాకుండా చేయడం కోసం చాలామంది కేసులు వేశారండి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అంటాం, అది చెన్నైలో ఉంటుంది. దాంతో చాలామంది కేసులు వేశారు. ఆ కేసులు వేసిన వాళ్ళలో ఉన్న వ్యక్తి బీరం హర్షవర్ధన్ రెడ్డికి అసెంబ్లీ టికెట్ ఇచ్చిన ఘనత, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీకే దక్కేది, ఇంకెవరికి దక్కలేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏమో పూర్తి చేయాలన్నది తమ సంకల్పము, ఐసా పైసా అని మాట్లాడేవాళ్ళు వీళ్ళే. అదే ప్రాజెక్టును అడ్డుకోవడానికి పర్యావరణ వ్యవహారం, ఇంకేదో వ్యవహారం చూపి దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించిన వాళ్లకు ప్రాధాన్యం ఇచ్చి టికెట్ ఇచ్చిన, గెలిపించుకున్న ఒక ఇది వాళ్ళకే దక్కింది గతంలో. అది కూడా ఆయన ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి పాయింట్అవుట్ చేశాడు. మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ఈ విషయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మరి ఆ సందర్భంగా అంటే హర్షవర్ధన్ రెడ్డికి ఎందుకు టికెట్ ఇవ్వాల్సి వచ్చింది అనే విషయంలో బీఆర్ఎస్ దగ్గర ఎటువంటి జవాబు ఉండే అవకాశం ఉంది అన్న దానిపైన కూడా చర్చ జరుగుతుంది. సో అంత సులభంగా రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ చేతుల్లో ఓడిపోయే రకం కాదు. ఆయన ఆర్గ్యుమెంట్ ఆయనకు ఉంది, ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆ 10 ఏళ్ల కాలంలో జరిగిన వ్యవహారాలు ఏమిటి, ఇరిగేషన్ రంగంలో సౌత్ తెలంగాణకు జరిగిన అన్యాయం ఏమిటి, వీటన్నిటికి సంబంధించి ఆయన చాలా వివరంగా మాట్లాడే అవకాశం ఉంది, ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీని ఫుట్బాల్ ఆడుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. Thank you.